లోయర్ ట్యాంక్ బండ్ లో ఉన్న శ్రీ కనకాల కట్టమైసమ్మ ఆలయంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారికి పంచామృతాభిషేకం, ఖడ్గమాలార్చన, బాలభోగం, కలశ స్థాపనతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారు అలంకార ఏర్పాటు వివరాలను ఆలయ చైర్మన్ గౌతమ్ కుమార్ పటేల్, ఆలయ ప్రధాన అర్చకులు సాత్విక్ శర్మలు వివరించారు.
Shri Kanakala Katta Maisamma temple, lower tank bund, Hyderabad. నా పేరు గోల్కొండ గౌతమ్ కుమార్ ఫ్రమ్ బచ్చన్. దసరా నవరాత్రులు పిల్లల తరఫు ఇంకా ఇంకా పూజలు జరుగుతుంటాయి ఎవ్రీ రోజు. ఇక్కడ వచ్చే భక్తులు మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఇక్కడ కాస్ట్లీ పూజలు ఉంటాయి. రాత్రి రోజు అన్నప్రసాదం ఉంటుంది. రాత్రి భక్తుల గురించి ఇక్కడ చేసే ప్రోగ్రామ్స్ అన్ని చాలా బాగుంటాయి. ఇక్కడ మేము అన్ని సౌకర్యాలు కల్పించాము ఇక్కడ వచ్చే భక్తులకు. ఇవాళ 6 గంటల నుంచి పొద్దుగాల 6 గంటలకు అభిషేకం అవుతుంది. అప్పటి నుంచి భక్తులు వస్తుంటారు. రోజు అభిషేకం ఉంటుంది. దాని తర్వాత దసరా నవరాత్రులు ఇక్కడ అమ్మవారిని పెడతాము. రోజు ఒక అలంకరణ పూజ ఉంటుంది. ఇక్కడ రోజు ఒక అలంకరణ ఉంటుంది. రాత్రి అన్న ప్రసాదం ఉంటుంది.
శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శరత్కాలే మహాపూజామని మనకి చండీ భాగవతంలో చెప్పబడింది. ఈ శరత్ ఋతువులో శ్రీ అమ్మవారిని గనక ఎవరైతే పూజిస్తారో వారికి ఉన్నటువంటి యొక్క సమస్తమైనటువంటి యొక్క గ్రహ దోషాలు కానివ్వండి, ఈతి బాధలన్నీ కూడా తొలగింపజేస్తానని చెప్పేసి దేవీ భాగవతంలో అమ్మవారు చెప్పినటువంటి మాటలు ఇవి. అటువంటి యొక్క ఈ శరత్ ఋతువు ఈ రోజే మొదలైంది. ఆశ్వీజ మాసంలో ఈ రోజు మొదలుకొని విజయదశమి వరకు 11 రోజుల పాటు ప్రతిరోజు కూడా శ్రీ కనకాల కట్టమైసమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రాతకాలం విశేష అభిషేకంతో ప్రారంభమై అమ్మవారికి ఖడ్గమాల కుంకుమార్చన, అలాగే లలితా సహస్రనామార్చన, ప్రతి చండీ సప్తశతి హోమాలు మరియు ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి యొక్క అలంకరణల చేత అమ్మవారిని అర్చన చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి నిత్యం ఉపవాసం ఉన్నటువంటి యొక్క బాలికలకి, యువకులకి, అనేకమైనటువంటి భక్తులందరికీ కూడా సుమారు రోజుకి ఒక 1000 మంది చొప్పున అన్నప్రసాద వితరణ చేయడం కూడా ఈ యొక్క.